హాయ్ అండి, welcome back to our channel NIHAL LADIES FASHIONS. నేను మీ దివ్య. ఈరోజు వీడియో ఏంటి అనేసి అంటే, నేను లాస్ట్ వీడియో ఒకటి 2 days back peplum top అనేది ఎలా కటింగ్ చేయాలో చూపించాను కదా. అంటే లెహంగా మీద పెప్లం టాప్ అనమాట. ఒకవేళ అంటే కటింగ్ ఎలా చేయాలి, మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అనేది కూడా నేను చూపించాను. ఒకసారి వెళ్ళి ఎవరైనా చూడాలి అనుకుంటే వీడియోని ఒకసారి చెక్ చేయండి, ఓకేనా. ఇప్పుడు ఎందుకు నేను ఈ వీడియో చేస్తున్నాను అనేసి అంటే, ఒక సబ్స్క్రైబర్ అయితే కామెంట్ చేశారండి, చిన్న పాపకి ఎలా సెట్ చేయాలి, ఎలా కటింగ్ చేయాలి చూపించండి అని అన్నారు, 5 years పాపకి. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్స్ ఏంటి అనేసి అంటే 14 సంవత్సరాలు 13 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి ఎలా కటింగ్ చేయాలి అని చెప్పి అడుగుతున్నారండి. సో నేను ఈ వీడియోలో క్లారిఫై చేస్తాను, ఓకేనా. అంటే ప్రాక్టికల్గా ఏమీ నేను చూపించను, కానీ అసలు మనం అంటే నేను చెప్పిన దాని ప్రకారం మనం ఎలాగ అడ్జస్ట్మెంట్స్ చేసుకోవాలి, మనం అంటే అసలు అంటే ఇప్పుడు నేను చూపించిన మెజర్మెంట్స్ ఏమో నా మెజర్మెంట్స్ ప్రకారం నేను చూపించానండి. అంటే నా ఏజ్ వాళ్ళు, అంటే నా ఏజ్ అని కాదు, నేను చెప్పింది ఏంటి, నా హైట్ ప్రకారం నేను మెజర్మెంట్స్ అనేవి మీకు చూపించాను కదా. మీకు 14 సంవత్సరాలు 13 సంవత్సరాలు అన్నారు కదా, ఆల్మోస్ట్ ఇంచుమించుగా దగ్గర దగ్గరగానే ఉంటాయన్నమాట మెజర్మెంట్స్ అనేవి. వాటి కోసం మనం ఏమి సపరేట్గా ఏమి మెజర్మెంట్స్ అనేవి తీసుకోవాల్సిన లేదు. అంటే రిలేటెడ్గా ఎలా ఉంటాయి మెజర్మెంట్స్ అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఇదేంటి వీడియో కటింగ్ చేసి చూపించుకోకుండా ప్రాక్టికల్గా చెప్తున్నారు, మాకు ఎలా అర్థమవుతుంది అని అనుకోకండి. ఎందుకంటే నేను చెప్పేది ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు బేసిక్గా మీకు టైలరింగ్ అనేది తెలుసుంటే కనుక నేను చెప్పే పాయింట్స్ అనేవి మీకు అర్థమవుతాయి. మనకి ఏంటి అనేసి అంటే ఎప్పుడు కూడా కొన్ని కొన్ని ఏంటంటే మనం ర్యాండమ్గా చేసుకుంటూ వెళ్ళిపోకూడదు అనమాట. అంటే ఏంటి, ఓకే వాళ్ళు బ్లౌజ్కి అంటే ఇలా కట్ చేశారు కదా అలాగే కట్ చేసుకుంటూ వెళ్ళిపోదామంటే అవి అన్నిటికీ కూడా సెట్ అవ్వండి. కొన్ని కొన్నిసార్లు మనకి ఏదైనా డౌట్ వచ్చినా, లేకపోతే ఏదైనా దాని ప్రకారం ఏదైనా బ్లౌజ్ కుట్టాలన్నా ఏది కుట్టాలన్నా కన్ఫ్యూజ్ అవుతాము, భయపడతా ఉంటాము, ఓకేనా. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అనేసి అంటే, మెయిన్ మనకి మనలో ఉన్న భయాన్ని తీసేయాలి. మనం అసలు కటింగ్ అనేది ఎంత ఈజీగా చేసుకోవచ్చు అనేది నేను ఇప్పుడు చెప్తానండి, ఓకేనా. సో కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మాత్రం మర్చిపోకండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తూనే ఉంటాయి, ఓకేనా. మిస్ అవుతారండి మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా. అక్కడ చూపించింది ఏంటి అనేసి అంటే మెజర్మెంట్స్, నా మెజర్మెంట్స్ ప్రకారం నేను కటింగ్ చేసి చూపించాను, అవునా కదండి. అయితే ఇప్పుడు మీరు ఏమంటున్నారు అనేసి అంటే 14 సంవత్సరాలు 13 సంవత్సరాలు ఉన్న పాపకి కటింగ్ చూపించండి అని అడుగుతున్నారు. ఓకే అండి, మీకు డౌట్ వచ్చింది, ప్రాబ్లం ఏమీ లేదు. కాకపోతే ఏంటి అనేసి అంటే నేను అక్కడ నా హైట్ ప్రకారం నా పర్సనాలిటీ ప్రకారం మీకు చూపించాను కదా. మీరు అంటే 13 సంవత్సరాలు 14 సంవత్సరాలు ఉన్న పాప అనేసి అంటే ఇంచుమించుగా నా హైట్ ఉండొచ్చు, నా మీద కొంచెం పెద్దగా ఉండొచ్చు. లేదు అంటే కనుక షోల్డర్ లెంత్ అనేది ఇంచుమించుగా ఉంటాయండి. అంటే 16 నుంచి ఉంటాయి, 15 నుంచి షోల్డర్ లెంత్, ఈ టోటల్ షోల్డర్ లెంత్ అనేది 15 ఇంచుల నుంచి ఉంటుంది అనమాట. 13 సంవత్సరాలు అనేసి అంటే 14.5 15 ఉండొచ్చు. అలాగే ఒకవేళ 15 సంవత్సరాల అమ్మాయి అనేసి అంటే 15 ఇంచులు ఉండొచ్చు. తను కొంచెం హెల్తీగా ఉంటే 16 ఇంచెస్ కూడా ఉండొచ్చు కదా. అలా 16 ఇంచెస్ ఉండొచ్చు అన్నప్పుడు సేమ్ నేను చెప్పిన మెజర్మెంట్స్ అనేవి సరిపోతాయి కదండి. ఓకేనా? అవి ఎలా తీసుకోవాలనేది కూడా నేను చెక్ చేసి చూపించాను. సేమ్ యాజ్ it ఈస్గానండి. ఇప్పుడు నేను చూపించిన మెజర్మెంట్స్ అనేవి నాకు ఒక్కదానికే సెట్ అవుతాయి అని కాదు. ఏంటి అనేసి అంటే నాకు ఒక్కదానికే సెట్ అవుతాయని కాదు, అంటే ఒక్కొక్కరికి ఒకలా తీసుకోవాలనేది ఏమీ ఉండదు. మెజర్మెంట్స్ అనేవి ఎవరికైనా కూడా ఒకలానే తీసుకుంటాం. అంటే ఏంటి, మనం కొలుచుకునే విధానం అనేది ఒకలానే ఉంటుంది. ఇప్పుడు పర్సనాలిటీ అంటే వాళ్ళు కొంచెం హెల్తీగా ఉన్నారనుకో, ఒక 2 ఇంచెస్ అనేది లూజ్ పెరుగుతుంది. కానీ తీసుకునే పొడవులు కానీ, ఈ షోల్డర్ లెంత్ కానీ, ఈ చంక లూజ్ కానీ అన్నీ యాజ్టీస్గానే తీసుకుంటామండి. ఎవరికి తీసుకున్నా అంతే. ఓకేనా? ఓకే, ఇక్కడికి మీకు ఈ డౌట్ అయితే క్లారిఫై అయింది కదా. చిన్న పాప ఉందనుకోండి, చిన్న పాప అయితే 5 years పాప అనేసి అంటే షోల్డర్ అనేది 4 ఇంచెస్ నుంచి 5 ఇంచెస్ లోపలే పెట్టాలి. లేదు తను 5 years అంటున్నారు కాబట్టి బాగా చిన్నగా ఉంటుంది, బొద్దుగా ఉండదు, కొంచెం సన్నగా ఉంటుంది అనుకుంటే మాత్రం 4 ఇంచులు. ఓకేనా? అంటే నేను అక్కడ షోల్డర్ దగ్గర తీసాను కదా, కటింగ్ చేసిన వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. షోల్డర్ అనేది ఎంత పెట్టాను అనేసి అంటే 6 ఇంచులకి కూడా ఒక పావు ఇంచ్ అనేది మైనస్ చేసి పెట్టాను. అవునా కాదండి? ఇప్పుడు 13 సంవత్సరాల అమ్మాయి అనేసి అన్నారు కదా, 13 సంవత్సరాల అమ్మాయి అంటే కనుక మీరు షోల్డర్ అనేది ఎంత పెట్టుకోవచ్చు అంటే నేను 5 పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా? 5 ఇంచెస్ పెట్టండి. అంటే ప్రతిదీ కూడా తగ్గించుకోవాలన్నమాట. నేను చెప్పిన దానికి కొంచెం మెజర్మెంట్స్ అనేవి ఓకే, మెజర్మెంట్స్ అనేవి ఇలా కటింగ్ చేయాలి కదా, అంటే మన పాప ఎలా ఉంది, ఓకేనా? నేను చెప్పేది ఏంటి అనేసి మీకు అర్థమవుతుందండి. మన పాప ఎలా ఉంది కదా, నేను చూపించిన మెజర్మెంట్స్ కంటే ఇక్కడ కొంచెం తక్కువగానే ఉంది కాబట్టి ఇంకా తగ్గించుకోవాలి. అర్థమైందండి? పొడవు అంటారా, హైట్, ఒకవేళ హైట్ ఉంటే పొడవు హైట్ పెట్టండి, లేదు తక్కువగా ఉంటే తక్కువ పెట్టండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 12 ఇంచుల నుంచి 13 ఇంచుల వరకు మీరు అడిగిన మెజర్మెంట్స్ అనేవి కంపల్సరీగా ఈ పొడవు అనేది పెట్టాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి 10 ఇంచుల నుంచి 12 ఇంచులు అనేవి కంపల్సరీగా రావాలండి. 13 సంవత్సరాలు ఉన్నా 15 సంవత్సరాలు ఉన్నా ఇవైతే కంపల్సరీగా ఈ హైట్ అనేది 12 నుంచి 15 వరకు పెట్టొచ్చు. నేను ఇక్కడ ఎంత పెట్టాను అనేసి అంటే నా హైట్ ప్రకారం నేను ఎంత పెట్టానో చెక్ చేయండి. ఓకేనా? 4 ఇంచులు ఎంత పెట్టానండి. అయితే దాని ప్రకారం మిగిలింది ఎంత, రిమైనింగ్ ఎంత కావాలి, 10 ఇంచులు కావాలి, 24. నా హైట్ అయితే నా మీద హైట్ ఉంటే ఏం చెప్పాను, కొంచెం పొడవు పెట్టండి అని చెప్పాను. నాకన్నా కొంచెం తక్కువ ఉంటే తగ్గించుకోండి అని చెప్పాను. సేమ్ యాజ్ it is ఇదేనండి. అంటే నేను ఒక 13 సంవత్సరాల అమ్మాయికి అని చెప్తాను, నాకు చెప్పడం వల్ల నాకేమీ ప్రాబ్లం లేదు. ఓకేనండి, నేను చెప్తాను. సేమ్ యాజ్ it ఈస్గా మీరు అలాగే స్టిచ్ చేశారు అనుకోండి, సేమ్ నేను షోల్డర్ ఇంతే పెట్టండి, చంక్ ఇంతే పెట్టుకోండి, అంటే షోల్డర్ లెంత్ అనేది ఇంతే పెట్టండి, చంక్ ఇంతే పెట్టుకోండి, హ్యాండ్ లూజు హ్యాండ్ పొడవు ఇంతే పెట్టండి అని చెప్పాను అనుకోండి. మీరు అలా కటింగ్ చేశారు అనేసి అంటే అప్పుడు ఏమవుతుంది, ఒకవేళ తన మెజర్మెంట్స్ ఏమన్నా కొంచెం డిఫరెంట్గా ఉన్నా కూడా మీకు కరెక్ట్గా అనేది రాదు కదా. కరెక్ట్గా రావాలి అంటే ఏంటి అంటే మీ పాప మెజర్మెంట్స్ అనేవి చెక్ చేసుకోవాలన్నమాట. మెజర్మెంట్స్ ఎలా చెక్ చేసుకోవాలి, ఎలా తీయాలనేది కూడా నేను చూపించాను. ఒకసారి వీడియో ఒకసారి వెళ్ళి చూడండి. ఇక్కడ నుంచి మెజర్మెంట్స్ అనేవి చూసుకోవాలి కదా, ఓకేనా. మీకు అంటే ఇప్పుడు లూజు ఏదైనా కూడా నేను చెప్పిన మెజర్మెంట్స్ అనేవి యాజ్ టీజ్గా అలాగే ఉండొచ్చు. మహా అయితే ఏమవుతుంది, లూజ్లు అనేవి లూజ్ అవుతుంది అనమాట. అంటే అందరూ 13 సంవత్సరాల అమ్మాయి, 15 సంవత్సరాల అమ్మాయి అనేసి అంటే నా లాగా లావుగా అయితే ఉండరు కదా, కొంచెం లూజ్గానే లూజ్ అవుతాయి అనమాట. కాబట్టి మీరు ఏం చేయాలి, ఈ నడుము దగ్గర కొలత అనేది వేసుకోవాలి, ఈ నడుము దగ్గర కొలత వేసుకోవాలి, ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. టైట్గా పెట్టొద్దు, లూజ్గా పెట్టొద్దు అని చెప్పాను. చెస్ట్ దగ్గర కూడా అంతే, టైట్ చేయొద్దు, లూజ్ చేయొద్దు అని చెప్పాను. ఆ లూజ్ చూసుకోండి. చంక దగ్గర కూడా అంతే, హ్యాండ్ లూజ్ కూడా అంతే, సేమ్ యాజ్ టీజ్గా నేను చెప్పిన మెజర్మెంట్స్ అనేవి పాటించండి, ఓకేనా. షోల్డర్ అంటారా, ఇంకా షోల్డర్ అయితే చెప్పాను కదా 13 సంవత్సరాలు అనేసి అంటే 5 ఇంచెస్ కంటే ఎక్కువ పెట్టొద్దు. అంటే నేను అక్కడ చెప్పాను చూడండి, 5 ఇంచెస్ అంటే ఎలా పెట్టాలి అనేది చెప్పాను. అంటే మనకు 5 5 అంటే 10 ఇంచెస్ అనమాట, ఓకేనా. షోల్డర్ లెంత్ మొత్తం టోటల్ లెంత్ వచ్చేసరికి నేనైతే 11.5 పెట్టానండి, 11.5 పెట్టాను. మీరు మిమ్మల్ని ఎంత పెట్టమంటున్నానంటే 10 ఇంచుల వరకే పెట్టండి. 13 సంవత్సరాల అమ్మాయి అయితే, 15 14 సంవత్సరాల అమ్మాయి అయినా అంతే, ఒక 5.5 అంటే 11 ఇంచెస్ పెట్టుకోండి, ఓకేనా. అంత పెట్టి మీరు సేమ్ యాజ్ టీజ్గా అంతా కూడా కటింగ్ చేశారు అంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, ఓకేనా. నేను ప్రాక్టికల్గా చేసి చూపించవచ్చండి. నేను మళ్ళీ చెప్తున్నాను ఏంటి అనేసి అంటే ప్రాక్టికల్గా చేసి చూపించాను అనేసి అంటే యాజ్ టీజ్గా మీరు అలా కటింగ్ చేసినా మీకు సెట్ అవ్వదు అనమాట. ఎందుకంటే మీ మెజర్మెంట్స్, మీ పాప మెజర్మెంట్స్ అనేవి నాకు అంత క్లారిటీగా నా దగ్గర ఉండవు కాబట్టి ఏంటి 13 సంవత్సరాల అమ్మాయికి ఎలా కటింగ్ చేయాలి, 15 సంవత్సరాల అమ్మాయికి ఎలా కటింగ్ చేయాలి అనేది నేను ఇప్పుడు ఏం చెప్పాను అనేది మీరు ఒకసారి రిమైండ్ చేసుకోండి. అంటే మన పాప అయితే అంత లావు ఉండదు కదా, కొంచెం సన్నగా ఉంటుంది, ఓకే కొంచెం తగ్గించుకోవాలి. అన్నీ కూడా తగ్గించుకుని తగ్గించుకుని ఇంకా మీకు పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ కావాలి అనేసి అంటే మీ పాప యొక్క మెజర్మెంట్స్ అనేవి నాకు మెసేజ్ పెట్టండి, కింద కామెంట్ చేయండి మెజర్మెంట్స్ అన్నీ కూడా. అప్పుడు యాజ్ టీజ్గా నేను ఆ మెజర్మెంట్స్ ప్రకారం ఎలా కటింగ్ చేయాలి అనేది నేను చూపిస్తాను అనమాట, ఓకేనా. నేను చెప్పిన పాయింట్ అయితే మీకు అర్థమైంది కదండి. నేనేమి అంటే కొన్ని కొన్ని ఏంటి అనేసి అంటే మనం ప్రాక్టికల్గా చేసే కన్నా కొన్ని మనం చెప్పిన దాన్ని బట్టి కూడా కొంతమందికి అర్థమవుతుంది అనమాట. ప్రాక్టికల్గా అంటే ప్రతిదీ ప్రాక్టికల్గా చేస్తే అర్థం కాదండి, దాన్ని వివరించాలి కదా ఫస్ట్. దానికి అసలు మనం అసలు అలా కటింగ్ చేయాలి అంటే మనకి ఏం తెలిసి ఉండాలనేది తెలియాలి. మనకి టైలరింగ్ అనేది బేసిక్ తెలుసుంటే ఇటువంటివన్నీ చేసుకోవచ్చండి. ఫస్ట్ బేసిక్స్ అనేవి తెలియాలి. ఒకవేళ మీకు ఎవరికైనా టైలరింగ్లో బేసిక్స్ అనేవి తెలియలేదు అనుకోండి, కింద కామెంట్ చేయండి, నేను ఎలా చేయాలి ఏంటి అనేది కూడా నేను మళ్ళీ వీడియో అయితే షేర్ చేస్తాను మీకు, ఓకేనా. ఓకే, ఇప్పుడు పెద్ద అమ్మాయికి చెప్పాను కదా, చిన్న అమ్మాయి వచ్చింది కదా. చిన్న అమ్మాయికి షోల్డర్ ఎంత పెట్టమన్నాను, 4 ఇంచెస్ పెట్టమన్నాను. ఈ లెంత్ ఎంత వస్తుంది అనేసి అంటే బాడీ పొడవు లెంత్, ఓకేనా. బ్లౌజ్ పొడవు లెంత్ ఇక్కడి నుంచి ఇక్కడికి నేను 14 ఎంతో పెట్టాను కదా, తనకైతే ఎంత ఉంటుంది, 10 ఇంచుల వరకు. ఓకేనా, 8 ఇంచులు, 8 ఇంచెస్ నుంచి 10 ఇంచెస్ లోపు ఉంటుంది. అది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఈ షోల్డర్ ఇక్కడి నుంచి తీసుకొని ఇక్కడి వరకు మనం ఏదైతే నడుం పార్ట్ అనుకుంటామో అక్కడి వరకు చెక్ చేసుకోవాలన్నమాట. ఓకేనా, అక్కడి నుంచి చెక్ చేసుకొని ఈ కింద అనేది యాస్టీజ్గా ఉంటుంది. ఈ కింద జాయింట్ వేస్తాం కదా, ఈ రెండింటికి జాయింట్ వేసేది ఎవరికైనా ఒకటేనండి. ఇప్పుడు పెద్ద అమ్మాయికి 12 ఇంచులు పెట్టారు అనుకోండి, 5 సంవత్సరాల అమ్మాయికి ఎంత పెడతారు, ఒక 10 ఇంచులే పెట్టండి సరిపోతుంది. లేదా ఒక 8 ఇంచులు పెట్టుకోండి మీ హైట్ ప్రకారం అనమాట. లెహంగా మీద అంటే అది పెప్లం టాప్ కాబట్టి కొంచెం పొడవుగానే ఉండాలి కదా, సో అందుకనేసి 8 ఇంచెస్ పెట్టొచ్చు, 10 ఇంచెస్ పెట్టొచ్చు. మీ అమ్మాయి బాగా హైట్గా ఉంటే ఒక 12 ఇంచెస్, 12 ఇంచెస్ అయితే అవసరం లేదండి, 8 ఇంచెస్ పెడితే సరిపోతుంది అనమాట. 5 years పాప కాబట్టి పైన 10 ఇంచులు పెట్టుకోండి, కింద వచ్చేసరికి 8 ఇంచెస్ పెట్టండి. లేదు అంటారా ఇంకా మీరు ఇంకా తగ్గించుకోవాలి అనేసి అనుకుంటే బాడీ వచ్చేసరికి 9 ఇంచెసే పెట్టుకోండి, కింద వచ్చేసరికి ఒక 8 ఇంచెస్ అలా పెట్టుకోండి, లేదా 7 ఇంచెస్ పెట్టుకోండి, 16. ఓకేనా, సరిపోతుంది. అలా కొంచెం అంటే మీ హైట్, తన హైట్ ఎంత ఉందో దాని ప్రకారం అనేది ఫస్ట్ ఈ హైట్ అనేది కావాలి. తర్వాత ఈ బాడీ ఎంత, బాడీ అయితే మాత్రం పర్ఫెక్ట్గా పెట్టాలండి, బాడీ ఎంత ఉందో అంతే పెట్టాలి. ఓకేనా, ఇక్కడ నుంచి ఇక్కడికి బాడీ ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో ఇక్కడ నుంచి బాడీ ఎంత ఉందనేది చూసుకుని పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, నాకైతే ఇక్కడ నుంచి 14 ఇంచులు వస్తుందండి నాకైతే బాడీ ఇలాగా. ఓకే, చిన్న పాప అంటున్నారు కదా, బాడీ అనేది ఇక్కడ నుంచి నాకు తనకి ఎంత ఉంటుందంటే నాకు తెలిసి 9 ఇంచెస్ రావచ్చు, 9 ఇంచెస్ 10 ఇంచెస్ రావచ్చు అనమాట. ఇలా 10 ఇంచెస్ పెట్టుకుని కింద అనేది లెంత్ చూసుకోవాలి. 7 పెడతారా 8 పెడతారా మీ ఇష్టం, మీ చాయిస్ అది. ఎంత పెట్టాలి అనేది దాని ప్రకారం పెట్టండి. మీకు ఎంత హైట్ కావాలి, కొంచెం హైట్గానే ఉండాలి అనుకుంటే అలా హైట్గా పెట్టుకోవచ్చు. ఇది లెహంగా మీద వేసుకోవచ్చు, లెహంగా మీద వేయవసరం లేదండి, జీన్ ప్యాంట్ మీద కూడా వేసినా కూడా బాగుంటుంది అనమాట ఈ టాప్ అనేది. ఓకేనా, మీకైతే ఈ వీడియోలో నేను క్లారిఫై చేశానండి. చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి నేను ఈ వీడియోస్ అనేవి షేర్ చేస్తున్నాను. ఇంకా మీకు సేమ్ అలాగే కటింగ్ చూపించండి అని చెప్పి ఒకవేళ అడిగారు అనేసి అంటే నేను చిన్న పాపకి ఎలా కటింగ్ చేయాలి, 14 సంవత్సరాలు 13 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి ఎలా కటింగ్ చేయాలి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను కంపల్సరీగా. ఓకేనా, వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే మాత్రం కింద కామెంట్ చేయండి. టైలరింగ్కి సంబంధించి కానీ ఏదైనా బేసిక్స్ నుంచి నేర్చుకోవాలి అనుకున్నా కూడా నాకు కింద కామెంట్ చేయండి. ప్రతిదీ కూడా నేను వీడియో చేసి మీకు పెడతాను. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా అంటే మీరు పర్ఫెక్ట్గా ఇంట్లోనే స్టిచ్ చేసుకునేటట్టుగా, అంటే ఇంట్లోనే మీ బ్లౌజ్ మీరు కానీ లెహంగా కానీ డ్రెస్ కానీ క్రాఫ్ట్ టాప్ కానీ ఏదైనా మీరు ఓన్గా మీరు స్టిచ్ చేసుకునేటట్టుగా అయితే నేను చెప్పగలను అనమాట. ఏదైనా కూడా మీకు ఎవరికైనా కావాలి అంటే కింద కామెంట్ చేయండి. అలాగే మర్చిపోవద్దు మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, ఎందుకంటే చాలామందికి యూజ్ అవుతాయి కదా. మీరు షేర్ చేయడం వల్ల ఏంటి అనేసి అంటే నాకు కూడా అంటే వ్యూస్ అనేవి పెరుగుతూ ఉంటాయి కాబట్టి నాకు కూడా ఇంకా మంచి మంచి వీడియోస్ అని మీకు షేర్ చేయాలని అనిపిస్తుంది అండి. ఓకేనా? మీ నుంచి నేను ఆశించేదల్లా ఒకటే అనమాట. అదేంటి అనేసి అంటే మీరు నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇవాళ ఈజీ టిప్స్ అనమాట. ఇవేంటి అంటే ఈజీగా కొంచెం మనకి అర్థమవుతాయండి ప్రతిదీ. ఇప్పుడు మీకు అలా ర్యాండమ్గా ఇది ఎంత పెట్టండి, షోల్డర్ ఎంత పెట్టండి, షోల్డర్ 5.5 పెట్టండి, చంక లూజ్ 6 పెట్టండి అంటే మీకు అర్థం కాదు కదా. ఓకేనా? అంటే ప్రతి ఒక్కరికి అర్థం కాదండి అది. ఓకే, ఓహో ఇలా తీసుకోవాలి ఇది, అదేంటి అంటే మీరు అది మైండ్లో గుర్తుపెట్టుకోవాలి, ఒక పాఠంలాగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇలా కాకుండా ఏంటి అనేసి అంటే మీరు ప్రాక్టికల్గా ఎలా అంటే ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఒకవేళ మీరు చంకే తీసుకోవాలి అనుకున్నారనుకో, చంక అనేది మన అందరికీ తెలుసు కదా, ఓహో ఇలా తీసుకోవడం. మనం బ్లౌజ్ ఎలా నార్మల్ బ్లౌజ్ అనేది ఎలా వేసుకుంటాం, లేదు అంటే చిన్న పాప బ్లౌజ్ అనేది ఎలా వేస్తాం, లూజ్ అనేది ఎలా చెక్ చేస్తాం, దాని ప్రకారమే అంతేనండి. చాలా ఈజీగా మనం ఆలోచించాలన్నమాట. ఇవన్నీ కూడా ఈజీ టిప్స్ అండి. అవి ఎలా అంటే మనం ఒకవేళ అంటే మనం ఆలోచించే విధానంలోనే ఉంటుందన్నమాట. మనం ఎంత ర్యాండమ్గా ఎంత ఎలా మెజర్మెంట్స్తో ప్రకారం కటింగ్ చేసేయాలి, మెజర్మెంట్స్తో ప్రకారమే అనుకుంటా మన మైండ్లో ఫిక్స్ అయిపోయామనుకోండి, ఇలా కటింగ్ చేయాలంటే మనకు అవ్వదు. ముందు మన మైండ్లో నుంచి తీసేయాలన్నమాట. చాలామంది కింద కామెంట్ చేశారు బ్లౌజ్ కటింగ్ పెట్టినప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత తీసుకోవాలి చెప్పలేదు, ఫ్రంట్ నెక్ ఎంత తీసుకోవాలి అనేది చెప్పలేదు అనేసి అడిగారండి. ఫ్రంట్ నెక్ ఎలా తీసుకుంటామండి? ఇప్పుడు మీరు ర్యాండమ్గా తీసుకుంటా వెళ్ళిపోయారు అంటే ఆ పర్సన్కి ఎలా సెట్ అవుతుంది, అవునా కాదండి? ఫ్రంట్ పార్ట్ అనేది నేను చెప్పాను కదా, నిన్న ఒక వీడియో షేర్ చేశాను, ఫ్రంట్ పార్ట్ అనేది మనం ఎలా తీసుకోవాలి అనేసి. అంటే ఫస్ట్ మనకి ఏం తెలియాలి అంటే మెయిన్ నేను చెప్పాను కదా ఒక 2 ఇంచెస్ మైనస్ చేయండి అని, మళ్ళీ ఆ టాపిక్లోకి వెళ్ళిపోతానండి. అలా ఉంటుంది అనమాట. అంటే ఏంటంటే చాలామంది కామెంట్ చేశారు ఫ్రంట్ మీరు ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత తీశారు ఎంత తీశారు అని చెప్పి. అంటే ఇప్పుడు నేను ఒకటి చెప్తానండి, ఫ్రంట్ పార్ట్ అనేది ఓకే 12.5 తీసుకోండి, 13.5 తీసుకోండి అని నేను చెప్పాను అనుకోండి, అది కరెక్ట్గా అందరికీ సెట్ అవ్వదు అనమాట. సెట్ అవుతుందండి, అది ఎవరికి సెట్ అవుతుంది? ఆ పర్సనాలిటీ కరెక్ట్గా ఉంటేనే సెట్ అవుతుంది. ఆ పర్సనాలిటీ ఎలా ఉంటుందో మనకు తెలియదు, ఆ పర్సనాలిటీ ఏంటనేది తెలియదు, హైట్ అనేది చెక్ చేయకోకుండా మీరు 12.5 13.5 ఫ్రంట్ అనేది పొడవు పెట్టేసి బ్లౌజ్ కుట్టేస్తే అది కరెక్ట్గా సెట్ అవ్వదు కదండి. నాకు ఇప్పుడు ఆన్లైన్ కస్టమర్స్ ఉన్నారు ఆన్లైన్, ఎందుకంటే ఇప్పుడు సేమ్ యాస్టీస్గా మనం అలాగా 13.5 14.5 పెట్టడం అనేది ఓకే. ఇప్పుడు ఒక కొలత అనేది ఉండాలి కంపల్సరిగా, 12.5 ఉంటుంది, 13.5 ఉంటుంది. కానీ ఆ పర్సన్కి మనం ఎలా కుడితే సెట్ అవుతుంది అనేది మాత్రం మనకు తెలియాలన్నమాట. ఓకేనండి, మెజర్మెంట్స్ రాంగ్ అని నేను చెప్పట్లేదండి, కాకపోతే ఒక పర్సన్కి మనం ఎలా కుట్టాలి అనేది తెలిస్తే మనకి టైలరింగ్ అనేది ఈజీ అవుతుంది. ఓకేనా? ఈజీ టిప్స్ అనేవి నేను మీకు షేర్ చేస్తున్నానండి. మెజర్మెంట్స్ ప్రకారమే చెక్ చేయాలి కంపల్సరీగా ఏదైనా కూడా. కానీ ఆ మెజర్మెంట్స్ ఎప్పుడు ఎలా యూస్ చేయాలనేది మనకు తెలియాలి. ఆ పర్సన్కి ఎలా కుట్టాలి, ఎలా కుడితే మనకు సెట్ అవుతుంది అనేది కూడా మనం తెలుసుకోవాలండి. ఇవన్నీ ఎవరు ఏమీ చెప్పేవి కాదు, నాకు కూడా ఎవ్వరు ఏమీ చెప్పలేదండి. మీరు నిజంగా మీరు నమ్మినా నమ్మకపోయినా ఏంటి అనేసి అంటే నేను ఒక బ్లౌజే నేర్చుకున్నాను అనమాట. కానీ ఇవన్నీ కూడా నేను ప్రాక్టీస్ చేసుకున్నాను అనమాట అన్నీ కూడా. ఎందుకంటే ప్రాక్టీస్ చేసుకుని ఒకవేళ ఏదైనా మిస్టేక్ వచ్చిందంటే ఎందుకు మిస్టేక్ వచ్చింది, ఎలా మిస్టేక్ వచ్చింది, ఆ పర్సన్ నాకు ఏంటి అనేసి ఇప్పుడు నేను చెప్పగలనండి. ఒక మనిషిని చూస్తే తను ఒక హ్యాండ్ ఒక సైడ్ ఒకలాగా ఉన్నా, ఒక హ్యాండ్ ఒక సైడ్ ఒకలాగా ఉన్నా అవన్నీ చెక్ చేసుకుంటా. నాకు ఎవరైనా కొత్తగా కస్టమర్స్ వచ్చారు అనేసి అంటే ఫస్ట్ ఆ పర్సన్ని చూస్తాను, ఆ పర్సన్కి ఎలా ఏంటి అనేది ప్రతిదీ చెక్ చేసుకుంటాను అనమాట. అంటే మెజర్మెంట్సే చూడండి, తను ఆవిడని చూస్తే నాకు అర్థమవుతుంది అనమాట. ఏంటంటే ఇదంతా కూడా ప్రాక్టీస్ చేయబట్టి వచ్చిందండి, మన అంటే ఎక్కడా నేర్చుకుని ఇదంతా చేసింది కాదు. సో ఓకేనా? అందుకని మీరు కూడా ఒకసారి నేను చెప్పాను కదా మెజర్మెంట్స్ అనేవి, దాని ప్రకారం మీరు మైనస్ చేసుకుని కటింగ్ అనేది చేసుకోండి. ఓకేనా? Front deep neck, back neck deep అనేదా ఇంకా మీకు తెలుస్తుంది కదా, మీ పాపకి మీరు ఎంత పెట్టాలనేది మీకు ఒక అవగాహన ఉంటుంది, దాని ప్రకారం మీరు పెట్టండి. కాకపోతే ఎగ్జాక్ట్గా నేను ఎలా చూపించానో అలాగా కటింగ్ చేయండి, అంతేగాని మెజర్మెంట్స్ అనేవి మీ పాపకి ఎలా ఉన్నాయో దాని ప్రకారం మీరు కటింగ్ చేసుకోండి. ఓకేనా? సో ఈ వీడియో అయితే మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మర్చిపోద్దు మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.